ప్రాణం పోయినా సరే కర్కాటక రాశివారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ జీవితంలో ఊహించని మార్పులు, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు వీరికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఒక స్త్రీని మాత్రం మీరు అసలు వదిలిపెట్టవద్దండి. ఆ స్త్రీ కారణంగా మీరు రాజభోగాలను అయితే అనుభవించబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు మీ తల్లిగారైనా కావచ్చు, మీ యొక్క ధర్మపత్ని అయినా కావచ్చు, లేదా మీ సోదరి అయినా కావచ్చు. ఏ రూపంలోనైనా సరే ఆ స్త్రీ ప్రవేశం మీ జీవితంలో జరగబోతూ ఉంది. అయితే మీకు ఆ స్త్రీని ఎలా కనిపెట్టాలి అంటే మీకు ఈ సమయంలో మీ వెన్నంటే ఉంటూ మీకు ఎటువంటి ఆపదలు కూడా రాకుండా రక్షిస్తారు. ఆ స్త్రీ కారణంగా మీకు అన్నీ కూడా శుభ మార్పులు అయితే ఈ సమయంలో కనిపిస్తాయి. కనుక మీరు ఆ స్త్రీని మాత్రం మీరు అసలు ఎప్పటికీ కూడా వదిలిపెట్టకూడదు. ఈ సమయం మీకు ఎటువంటి పరిస్థితులు ఏర్పడినా సరే మనోధైర్యం అనేది తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీకు చాలా మనోవిచారాన్ని కలిగించవచ్చు కనుక జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు చేయాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గణపతి స్తోత్రం చదవండి, మేలు జరుగుతుంది. ఉద్యోగాల విషయాలైతే బాగున్నాయండి. దైవ బలం చక్కగా అనుకూలంగా ఏర్పడుతుంది.
మీలోని పట్టుదల, మనోధైర్యం గొప్ప ఫలితాలు తెచ్చిపెడుతుంది. ముఖ్యమైన విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకోవాలి. అవసరానికి ఆదుకునేవారు ఉంటారు. ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనలతో గొప్పవారు అవుతారు. మాట విలువను కాపాడుకోవాలి. పనిలో శ్రమ కూడా పెరుగుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరుగుతాయి. మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఊహించని మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయండి. మీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మీ జీవితం అయితే మారుతుంది. వ్యాపార విస్తరణకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాదు, ఈ రాశి వారికి శని తొమ్మిదవ ఇంట్లో సంచరించే సమయంలో మీ యొక్క స్నేహితులతో సయోధ్య అనేది మీకు ఆశింపబడుతుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి అడుగడుగునా మీకు సహకరిస్తారు. ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నవారికి లేదా రిలేషన్షిప్ కోసం వేచి ఉన్నవారికి కూడా ఈ సంవత్సరం వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. వ్యాపార రంగంలో కూడా మీకు చక్కటి గుర్తింపు కూడా ఉంటుంది. విదేశీ కంపెనీలతో వ్యాపారం చేయడం కూడా మీకు లాభదాయకమైన ఒప్పందంగా నిరూపించబడుతుంది. వ్యాపార పర్యటన మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మంచి మొత్తంలో డబ్బు కూడా సంపాదిస్తారు. కర్కాటక రాశి వారు తమ జీవితంలో కొత్త గమనాన్ని ఛేదిస్తారు. ఈ కాలంలో మీరు ఆస్తి, వాహనం లేదా ఇంటి పనుల కొరకు చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. అయితే ఈ రాశి వారికి కేతువు రెండవ ఇంటి గుండా ఉండే సమయంలో మీరు మీ యొక్క ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. గ్రహాల యొక్క ఈ దశ మీకు ప్రతికూలమైన ప్రభావాలను కూడా కలిగించవచ్చని సూచన. అనవసర ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు డబ్బు సంపాదిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది, కానీ మీరు ఏమీ కూడా పొదుపు చేయలేరు. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం మానుకోండి. ఈ కాలంలో మీరు చేసిన పెట్టుబడులు మీకు నష్టాన్ని కూడా కలిగించే డీల్గా ఉంటాయి. మీరు మీ యొక్క డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయాలి. మీ సంబంధాలలో కొన్ని హెచ్చుతగ్గులు అయితే ఉండవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైన సమయాలలో ఒకటిగా గుర్తించబడతాయి. మీ యొక్క వైవాహిక జీవితం కొన్ని వివాదాలు కలగవచ్చు, కనుక జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క జీవితంలో కొన్ని రకాల వివాదాలు ఉంటాయి. మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోలేదని మీరు భావించవచ్చు. ఈ సమయాల్లో మీకు మరియు మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా మధ్య దూరం అనేది పెరగకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొత్తం ఇది ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందినటువంటి వారికి కొంచెం కష్టతరంగానే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యారంగంలో విజయం సాధించాలి అంటే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు ప్రతి సోమవారం శివునికి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వలన మీ కెరియర్ పురోగమిస్తుంది. కార్యాలయంలో అనవసర వాదనలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఏ పని చేసినా సరే మీ పనికి సంబంధించినటువంటి కార్యాలయంలో మీరు అనవసర వాదనలకు దూరంగా ఉండి మీ పని మీరు చేసుకుని పోతే మీకు అంతా కూడా సజావుగా సాగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే చలచలము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు చాలా వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు ఎప్పటికప్పుడు చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. ముడుచుకుపోయే స్వభావాన్ని అయితే వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా అధికంగా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మేలు జరుగుతుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. మీరు ఎక్కువగా ప్రయాణాలు చేసే వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారంలో కూడా వీరికి చక్కగా కలిసి వస్తాయి. చూశారు కదండి కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.